కేరళ తరహాలో కోనసీమ టూరిజం పరంగా అభివృద్ధి చెందాలని, అందుకు ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా లొల్లలాకుల వద్ద సోమవారం అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Bandaru Sir Arthur Cotton dragon పడవల పోటీలు, ఈతల పోటీలకు సంబంధించిన బ్రోచర్, పోస్టర్, లోగోల ఆవిష్కరణ ఆర్డీఓ పి శ్రీకర్, కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్, వాడపల్లి దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లొల్లలాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి వంతెన వద్ద గత సంవత్సరం కంటే మిన్నగా డ్రాగన్ పడవల పోటీలు, ఈతల పోటీలు, రంగవల్లుల పోటీలు, గాలిపటాల పోటీలు జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నిర్వహిస్తున్నామన్నారు. ఈ డ్రాగన్ పడవల పోటీలు నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా జరగనున్నాయని తెలిపారు. ఈ ప్రాంతం టూరిజం పరంగా కేరళ తరహాలో అభివృద్ధి చెందడానికి ఈ డ్రాగన్ పడవల పోటీలు దోహదం చేస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో R and B D E Rajendra Prasad, R T C depot manager Y V V N Kumar, head works executive engineer Gangumalla Srinivas, canal executive engineer K Venkateswararao, C I Vidyasagar, Atreyapuram M R O T R Rajeswararao, S I Ramu, F D O David Raju, Mullapudi Bhaskarrao, Kayala Jagannatham, Kusampudi Ramakrishnaraju, Veccha Anil Kumar, Epuganti Venkatesh, Maikapula Guravaiah Naidu, P S Raju, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లొల్లలాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి బ్రిడ్జ్ వద్ద మరి గత సంవత్సరం కంటే మిన్నగా భారీగా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లుల పోటీలు, గాలిపటాల పోటీలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. గత సంవత్సరం జరిగినటువంటి డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో అందరూ కూడా కేరళ తరహాలో కోనసీమలో పడవల పోటీలా అని ఆశ్చర్యపడే విధంగా చాలా వినూత్నంగా గొప్పగా జరిగాయి, బ్రహ్మాండంగా జరిగాయి. దానిని మించే విధంగా ఈ సంవత్సరం డ్రాగన్ పడవల పోటీలు నిర్వహించాలని, జాతీయ స్థాయిలో ఈ పోటీలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా స్విమ్మర్ పోటీలు కూడా జరపాలని నిర్ణయించడం జరిగింది. దాని గురించి అధికారులందరితోటి ఈనాడు మన కూటమి ఎన్డీఏ కూటమి నేతలు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇంకా ఇతర శాఖల అధికారులందరితో కూడా సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై చర్చించడం జరిగింది. మూడు రోజుల కార్యక్రమం కూడా సంక్రాంతి పండగ ముందే వచ్చిందా అన్న రీతిలో ఈ ప్రాంతం అంతా కూడా టూరిజంగా అభివృద్ధి చెందే విధంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్నటువంటి ఆత్రేయపురం మండలంలో ఈ యొక్క సంక్రాంతికి ముందుగా ఈ డ్రాగన్ పడవల పోటీలు sir Arthur Cotton Godavari trophy పేరిట పెద్ద ఎత్తున నిర్వహించడానికి అన్ని రకాల సన్నాహాలు కూడా చేపట్టడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు అందివ్వడం కోసం కూడా ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉంది. జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ గారు కూడా గత సంవత్సరం సహకరించారు. ఈ సంవత్సరం కూడా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో ఈ లొల్లలాకులు ఆత్రేయపురం జరుగుతున్నటువంటి డ్రాగన్ పోటీలు నభూతో నభవిష్యత్ అన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా అలరించే విధంగా, సంతోషపెట్టే విధంగా గొప్పగా జరగబోతూ ఉన్నాయి. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నాం. ఈనాడే ఒక బ్రోచర్ రిలీజ్ చేసాం, ఒక పోస్టర్ రిలీజ్ చేసాం, ఒక లోగో రిలీజ్ చేసాం, కమిటీని కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ప్రభుత్వం అదేవిధంగా స్పాన్సర్సు, దాతల యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ఒక ఫుడ్ ఫెస్టివల్ అంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రసిద్ధి పొందినటువంటి ఆత్రేయపురం పూతరేకులు కానీ, మామిడి తాండ్ర కానీ, లేదా బొబ్బట్లు కానీ, కండ్రిక పాలకోవ కానీ, ఆ నార్కెమెల్లి ఆ అంకంపాలెం ఏరియాలో ఉన్నటువంటి పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా ఎంతో ప్రసిద్ధి పొందున్నాయి. వాటన్నిటి కూడా మార్కెటింగ్ దొరికే విధంగా, వాటిని ప్రమోట్ చేసే విధంగా, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందే విధంగా టూరిజంగా కోనసీమ ప్రాంతాన్ని పెద్ద పై ఎత్తుకు తీసుకెళ్ళడం కోసం ఈ డ్రాగన్ పడవల పోటీలు ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమాలు దోహదపడతాయని, కేరళ తరహాలో కోనసీమలో ఈ యొక్క టూరిజం ఊపందుకోబోతుందని తెలియజేస్తా ఉన్నాను.
పట్టుకోండి, ఇలాగా చూపించండి.
ఎవరున్నారు? అంటే ఇన్విటేషన్ మొత్తం అందరినీ కలిపి వెళ్తాం. దీన్ని బట్టి ఇలాగా ఇన్విటేషన్ అందరికీ ఇది ఓన్లీ బ్రోచర్ వరకే ఏంటంటే ఈ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలియజేయడం, ఈ స్పాన్సర్స్కి డోనర్స్కి అందివ్వడం కోసం. మరలా ఇన్విటేషన్ సెపరేట్ ఉంటుంది, అప్పుడు అందరినీ కలుపుకుని ఇన్విటేషన్ వేస్తారు. పోస్టర్స్ ఏమ్మా?
ఓకేనా? అలాగే
ఒకసారి ఆగండి అమ్మ, ఎక్కువ మంది
పర్వాలేదు, వెళ్ళండి సార్ మీరు.
ఇది పైన దాన్ని
పర్లేదు. కొంచెం వెనక్కున్నాను, మొత్తం పట్టలేదు, కొంచెం వెనక్కి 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 రా.
వెనకొచ్చింది.
కొంచెం గ్యాప్ గ్యాప్ కొంచెం గ్యాప్ ఇవ్వండి.
వైడే వేసుకుని.
ఓకేనా? సార్ దగ్గర జూమ్ వెళ్తాను, ఓకేనా నీకు?